విశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్చిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
అక్కడ ఉంది రాయి ఉంది, కొట్టేసి కొబ్బరికాయ.
కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయः కాంచనం క్షీరదానేన ఏకబిల్వం శివార్పణం.
ఓం శాంతి. ఆఫ్ చేస్తాను. మనం ఆలయ ప్రాంగణంలో ఉన్నాం కదా, మూడు సార్లు ఓంకారం చేద్దామా?
కాశీక్షేత్ర నివాసం చ
ఓ
కమలభైరవ.
ఓ ఓ. ఓం శాంతి. మీరు చూస్తున్నారు శ్రీ సోమనాథేశ్వరుని వజ్రలింగము. మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల పేర్లు విన్నారా? మొట్టమొదటి జ్యోతిర్లింగమే శ్రీ సోమనాథేశ్వర జ్యోతిర్లింగం. రెండవది ఏంటి? శ్రీశైల మల్లికార్జున. బ్రహ్మంగారు చెప్పారు కదా, శ్రీశైల మల్లికార్జునుడు ఇంటింటికి నడయాడును అని చెప్పారు కదా. ముందుగా సోమనాథేశ్వరుడు వచ్చారు, ఆ తర్వాత మల్లికార్జునుడు కూడా వస్తారు. వచ్చి ఏం చేస్తారు? ఇప్పుడు చూడండి, శివలింగానికి మూడు బొట్లు పెడతారు కదా, మధ్యలో త్రినేత్రం ఉంటుంది, ఎదురుగా నంది ఉంటుంది. నంది రెండు కొమ్ముల్లోంచి చూస్తారు కదా. సో మీలో సోమవారాలు చేసేవాళ్ళు ఉన్నారా? ఎవరి కోసం అంటే సోమనాథేశ్వరుడు కోసమే. అందుకే మనకి వారానికి ఏడు రోజులు ఉంటాయి, సోమవారం నుంచి మొదలవుతుంది కదా. అందుకే ఆది దే అంటే మొట్టమొదటి పూజ ప్రారంభమైంది ఈయనతోటే. సో పరమాత్మ ఏమంటారంటే, అప్పటి నుంచి మీరు నాకు అభిషేకాలు అవి చేస్తూ వచ్చారు, ఇప్పుడు మీ భక్తికి ఫలాన్ని ఇవ్వడానికి వచ్చాను అని. భక్తికి ఫలం ఏంటి అంటే జ్ఞానం. నాకు త్రినేత్రాన్ని ఇచ్చారు, కానీ మీకు కూడా త్రినేత్రం ఉంది. కానీ కొబ్బరికాయకి ఎలాగైతే ముచ్చుక మూసేశారో అలాగే అందరూ మీ నేత్రాన్ని కూడా ఇప్పుడు క్లోజ్ చేసి ఉంచారు, ఇప్పుడు ఓపెన్ చేయడానికి నేను వచ్చాను అంటారు. ఎలా ఎలా అంటే కొంచెం సత్యాన్ని తెలుసుకోవడం వల్ల. చూడండి, ఇప్పుడు అలా మూడు బొట్లు ఎందుకు పెడతారు, ఎదురుగా నంది ఎందుకు ఉంటుంది, ఇవన్నీ కొన్ని రహస్యాలు అన్నమాట. ఇవన్నీ మనం అర్థం చేసుకుంటూ వెళ్తే మన జీవితంలో శాంతి అనేది వస్తుంది. అంటే భక్తి పెరిగింది, కానీ అంతే స్పీడ్గా అశాంతి కూడా పెరిగింది. దానికి కారణం ఏంటంటే మనం మన మనస్సుని పరమాత్మ పైన లగ్నం అనేది చేయలేకపోతున్నాం. అలా ఎలా లగ్నం చేయాలి అని నేర్పిస్తున్నారనమాట. ఇప్పుడు చూడండి, మీరందరూ నాకు కనిపిస్తున్నారు, నేను కూడా మీకు కనిపిస్తున్నాను. దీన్ని ఏమంటారంటే శరీరం అంటారు. ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి కారు కొన్నామనుకోండి, నడపడానికి ఎవరు కావాలి?
డ్రైవర్ కావాలి.
డ్రైవర్ కావాలి. అదేవిధంగా ఇంత పెద్ద శరీరం ఉంది, అది మినిస్టర్ది కావచ్చు, పెద్ద పండితుడిది కావచ్చు, కానీ ఆ శరీరాన్ని నడిపించేది ఒక శక్తి, ప్రాణం.
ఆ ప్రాణానికి ఈశ్వరుడు తండ్రి, ఆయనే సూత్రధారి. మనమంతా యాక్టర్స్. మనం రకరకాల పాత్రలు వేస్తూ వేస్తూ ఇక్కడ చిక్కు పడిపోయాం. ఇప్పుడు పరమాత్మ వచ్చి ఆ చిక్కు నుంచి తీయాలి అంటే మన మనసును ఆయన పైన లగ్నం చేయాలి. లగ్నం చెయ్యాలి అంటే కొంచెం నేర్చుకోవాలి. నేర్చుకుంటే గానీ మనం చేయలేమన్నమాట. సో అందుకని వ్యక్తి పరివర్తనే వ్యవస్థ పరివర్తన. కాబట్టి వ్యక్తి ముందు తాను తాను పరివర్తన చేసుకుంటే శాంతి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. అందుకే పరమాత్మ ఏమంటారంటే, మీరందరూ ఆత్మలు, నాకు సంతానము, నేను పరమాత్మని. మరి మీరందరూ ఎక్కడుంటారు? ఎక్కడుంటారంటే మనం బొట్టు ఇక్కడ పెట్టుకుంటాం కదా, దీన్ని భ్రుకుటి అని అంటాము. ఈ భ్రుకుటి మధ్య స్థానంలో ఆత్మ ఉంటుంది, కళ్ళతో చూస్తుంది, చెవులతో వింటుంది. కానీ మంచిదే చూస్తున్నామా చెడుది చూస్తున్నామా అని మనం ఒకసారి ఆలోచించాలి ఒక్కసారి. అప్పుడు ప్రతిరోజు నేను నాది అంటూ నేనులో ఇరుక్కుపోయాను, నాదిలో కూడా ఇరుక్కుపోయాను. ఇప్పుడు నేను అంటే ఆత్మ, నాది అంటే శరీరం. అందుకే రోజు ఒక పది నిమిషాలు శరీరం నుంచి డిటాచ్ అవ్వడం వస్తే ఆటోమేటిక్గా శాంతి సాగరణి యొక్క శాంతి మనలోకి వస్తుంది. ఆటోమేటిక్గా మనకి ఆరోగ్యం అనేది వస్తుంది. ఒక నిమిషం ధ్యానం చేద్దామా? కళ్ళు మూసుకుందామా? ఓం శాంతి. నేను ఆత్మ, నా రెండు కనుల మధ్యలో మెరుస్తున్న జ్యోతిని నేనిప్పుడు నా దేహమును మరచి పైకి వెళ్తున్నాను. చంద్రుని, సూర్యుని, నక్షత్ర మండలాలను దాటి పరంధామానికి, పరమాత్మ స్థానమునకు చేరుకున్నాను. ప్రాణేశ్వరుడు, యోగేశ్వరుడు, ఈశ్వరుడు, శ్రీ సోమనాథేశ్వరుడు నాకు యోగాన్ని నేర్పుతున్నారు. నేను ఆత్మ శాంతి స్వరూపాన్ని. నా తండ్రి శాంతి సాగరుడు. ఇప్పుడు భ్రుకుటి మధ్యలోకి వచ్చేయండి. మీ భ్రుకుటి నుండి శాంతి యొక్క తరంగాలు దేహంలోని కణ కణానికి చేరుకుంటుంటాయి. ఫీల్ కండి, నేను ఆత్మ శాంతి స్వరూపాన్ని, చాలా తేలికగా ఉన్నాను.
చాలా సంతోషంగా ఉన్నాను. ఓం శాంతి, ఓం శాంతి. ఇలా మన మనసుకు రోజు పాజిటివ్ థింకింగ్ నేర్పిస్తే ఆటోమేటిక్గా అనారోగ్యం నుంచి మనము బయటకు వచ్చేస్తామండి. సో మీరు నేర్చుకోవాలి అనుకుంటే మేము నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మీ నెంబర్లు ఇస్తే మేము మీ దగ్గరికి వచ్చి నేర్పిస్తాం, లేదా మీరు మా ఆశ్రమానికి కూడా రావచ్చు. సరేనా? ధన్యవాదాలు.
సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం తిలకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.